Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మార్నింగ్ లేచిన నుంచి ఈవినింగ్ వరకు నా పనులు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. నెక్స్ట్ అయితే లేస్తూనే నాకైతే ముందు లేస్తూనే మొక్కలు చూడడం చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి నేను పెంచుకునేవి కదా అని అలా చూసి ఇంకా గుమ్మం అది కడిగి ముగ్గు పెట్టేసుకుంటాను తులసి కోట దగ్గర. నెక్స్ట్ అయితే ఇది నేను పెంచుకునే చిన్ని చిన్ని మొక్కలు అనమాట. రోజ్ చూడండి చాలా బాగుంది. ఇదైతే నేను పాలు మాకు వేస్తారనమాట, అందుకని చెప్పి బకెట్ కింద వేస్తాను. ఇంకా ముగ్గు పెట్టేసుకుని హాల్లోకి అయితే మా హాల్ ఇలా ఉంటుంది. ఇంకా మిషన్ మీద కుట్టాల్సినవి చాలా ఉన్నాయి, కుట్టాలన్నమాట. నెక్స్ట్ అయితే ముందు పాలు కాచుకుని పెట్టుకున్నాను. ఇది బెల్లం తెప్పించి ఇక్కడే పెట్టాను, ఇది పెట్టాలి ఇంకా జాగ్రత్తగా. నెక్స్ట్ అయితే అన్ని రూమ్స్ క్లీన్ చేసేసాను అనమాట నీట్గా. ఇంకా మహాశివరాత్రి కదా అని చెప్పి టీవీ పెట్టుకుని చూస్తూ ఉంటాను అనమాట. ఇంకో బెడ్రూమ్ ఇది. ఇంకా పిల్లల బుక్స్ అన్నీ ఇక్కడ పెట్టారు, చిందరవందరగా ఉన్నాయని అన్నీ సర్ది పెట్టాను. ఇది నిత్య ఏదో ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి దానికి రాసుకుంటుంది, టెస్ట్ అనమాట. ఇంకా హాల్ అయితే నీట్గా సర్దేశాను. నేను చేయాల్సిన పనిలో ఇది ఒకటి, ఇది రిటర్న్ పెట్టాను. మీషో నుంచి డ్రెస్ తీసుకున్నా. సరే మార్నింగ్ పప్పు అది పెట్టాను, ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఈవినింగ్కి నేను చేసినాను. నిత్య ఆలు రోల్స్ అడిగింది, అందుకని చెప్పి అది చేసి నేను కాఫీ తాగుదామని పాలు పెట్టుకున్నా. ఇంకా రోల్ అయితే చేయడానికి గోధుమ పిండి కలుపుకున్నాను అనమాట. ఆలు ఉడికించి పెట్టాను, ఆలు స్వీట్ కార్న్ కలిపి. ఇంకా ఆలు ఉడికించాను కదా, ఇవన్నీ స్మాష్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ కొత్తిమీర కూడా దాంట్లో వేసేసాను. కొంచెం పసుపు, ఉప్పు, చాట్ మసాలా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లా కాబట్టి కారం వేసాను. ఇంకా కలిపేసి చపాతీ ఒత్తనమాట, ఒత్తేసి చేసేసుకోవడమే.
ఇంకా చపాతీ అయితే కట్ చేసేసుకున్నా. నేనైతే టూ టైప్స్ చేశాను అనమాట. అంటే ఒకటి చిన్నగా వస్తాయని చెప్పి ఒక చపాతీ త్రీ పార్ట్స్ లాగా డివైడ్ చేసి చేశాను. ఇటు అటు ప్రెస్ చేశాను కూడా. ఇంకా నెక్స్ట్ టైం ఎందుకు ప్రెస్ చేయడం ఎందుకులే బాగానే వస్తాయి. ఇది ఫస్ట్ది బాగా రాలేదు, నెక్స్ట్ అన్ని చాలా బాగా వచ్చాయి అనమాట. ఇంకా ప్రెస్ చేయడం ఎందుకని చెప్పి కొన్ని కొన్ని అయితే ప్రెస్ చేయలేదు, అలా కూడా ట్రై చేద్దామని చెప్పి. ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చింది, మన సమోసా టైప్లో వచ్చింది. కానీ ఆ షేప్లో నేను చేయలేదు, రోల్స్ అని చెప్పి ఇలా ఒకటి తిప్పేసి ఇలా వదిలేసాను అనమాట. ఇవైతే చాలా బాగున్నాయి. స్టఫింగ్ అది పడిపోకుండా ఉంటుంది. కొంచెం చపాతీ పెద్దగా ఉంటే, అది మనం తీసుకునే పీస్ కొంచెం పెద్దదిగా ఉంటే ఏం పడిపోదు. ఇక నేనైతే ఇలా చేసుకున్నాను. నాకు సండే ఈవినింగ్ స్నాక్ అనమాట. దీన్ని ఏమని అనాలి అనుకుంటే స్వీట్ కార్న్ పొటాటో రోల్స్ అనమాట. ఇవైతే చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ బాగానే వచ్చాయి. మీరు ఎలా ఎవరికైనా పిల్లలకు కావలిస్తే చేసుకోవచ్చు. అంటే ఇలా పెట్టినా తింటారు మన పిల్లలు అనుకుంటే చేసి పెట్టుకోవచ్చు. మా పిల్లలు అయితే తింటారు. ఇంకా సాస్ ఇచ్చేస్తే తినేస్తారనమాట. ఇది నా ఈవినింగ్ స్నాక్ అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్ అయిపోయిన తర్వాత ఇంక మనకు పనులు ఉంటాయి కదా.
ఈలోగా రైతు బజార్కి వెళ్ళి కూరలన్నీ తీసుకొచ్చారు. ఇవన్నీ ఉప్పులో నానబెట్టుకుని మొత్తం కడిగేసిన తర్వాత ఇలా బాక్స్లోకి పెట్టుకున్నాను అనమాట. నేను ఫ్రిడ్జ్ అంతా సండేనే క్లీన్ చేసేస్తాను అనమాట. ఈ కూరలన్నీ తెచ్చి కొత్తవన్నీ పాతవన్నీ వాడేస్తాం కదా, ఇవన్నీ చేసుకుంటాను అనమాట. కడిగేసి సర్దేశాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నా సండే ఇలా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. ఇంకా ఈ నిమ్మకాయలు అయితే చాలా బాగున్నాయి. సండే కూడా చేయాలా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా. మండే నుంచి లంచ్ బాక్సులు ప్యాక్ చేయాలి, అందరికీ ఇవ్వాలి కాబట్టి సండే తప్పదు అని చేయాలి. ఇంకా సామాన్లు అయితే తోమేశాను, నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. అంతే ఈ వీడియో. Bye bye.